హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో తెలంగాణ స్టైల్లో చిన్న చేపల పులుసుని పర్ఫెక్ట్గా ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. చిక్కటి గ్రేవీతో చాలా టేస్టీగా ఉండే ఈ చిన్న చేపల పులుసుని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చిన్న చేపల్ని తీసుకున్నానండి. వీటిని ఉప్పు వేసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని తీసుకుంటే ఇవి నీచు వాసన రాకుండా ఉంటాయి. ఇలా తీసుకున్న వాటిలో ఇప్పుడు మసాలా వేసి పట్టించి ఉంచుకోవాలి. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవి వేసినవన్నీ చేపలకు బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా ముందుగా మనం చేపలకి ఉప్పు కారం బాగా పట్టించి చేస్తే చేపలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక గంట పాటు పక్కనుంచుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని దీంట్లో ఒకసారి నీళ్లు పోసి చింతపండును శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఆ నీళ్లు తీసేసి మళ్ళీ ఇందులో నీళ్లు పోసి దీన్ని బాగా నాననివ్వాలి. ఇలా చింతపండును పక్కన పెట్టుకొని నానపెట్టుకోవాలండి. ఈ చేపల పులుసు చేయడానికి నేను ఇక్కడ ముందుగా రెండు మీడియం సైజులో ఉన్న ఉల్లిగడ్డల్ని ఇలా కాల్చి తీసుకుంటున్నాను. ఇలా కాల్చి తీసుకోవడం వల్ల మనం చేసే చేపల పులుసు చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా రెండు ఉల్లిగడ్డలని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాలి. ఇలా ఇవి బాగా కాలిన తర్వాత తీసేసి ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీంట్లోనే ఒక ఆరేడు వరకు వెల్లుల్లిని పొట్టు తీసివేసి ఇందులో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. వేసి మూత పెట్టేసి ఇప్పుడు దీన్ని మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు. మెంతులు మాడకుండా ఒకసారి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఆవాలు, జీలకర్ర అలాగే మెంతులు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ను వేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత నూనెలో ఉల్లిపాయ పేస్ట్ బాగా కలిసేటట్టుగా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇది ఇలా దగ్గర పడ్డాక ఇందులోకి ఒక రెండు పెద్ద టమాటాలని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఇందులో వేసి ఒకసారి మొత్తం కలుపుకొని టమాటా ముక్కలు మెత్తగా మగ్గే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి టమాటా మెత్తగా ఉడికే వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. చూడండి, ఇక్కడ టమాటా ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి. ఇలా ఉల్లిగడ్డ పేస్ట్ టమాటా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే టూ టేబుల్ స్పూన్ వరకు కారం, రుచికి సరిపడా కారం వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్లో ఉప్పు, కారం అలాగే ధనియాల పొడి ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఈ మసాలాలో నుండి ఆయిల్ కొంచెం సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి ఒక కప్పు వరకు చింతపండు రసాన్ని తీసుకొని దీంట్లోకి పోసుకోవాలి. గ్రేవీకి సరిపడా నీళ్ళని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు నీళ్ళని తీసుకున్నాను. ఇలా గ్రేవీకి సరిపడా నీళ్ళని తీసుకున్న తర్వాత ఒక నాలుగైదు నిమిషాల వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ పులుసును బాగా మరిగించాలి. ఇలా ఒక నాలుగైదు నిమిషాల వరకు పులుసు బాగా మరిగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చేపలని అన్నిటినీ కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా నెమ్మదిగా కలుపుకోండి. నేను మొత్తం గరిటెతో కలపడం లేదండి, చేపలన్నీ పులుసులో మునిగేటట్టుగా చేస్తున్నాను. ఇలా ఒకసారి నెమ్మదిగా కలుపుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక పది నుంచి పన్నెండు నిమిషాల వరకు చేపల్ని ఉడికించుకోవాలి. చేపలు ఉడకడం మొదలయ్యాక గరిటె పెట్టకుండా ఉడికించుకోవాలండి. అలా చేస్తే మళ్ళీ చేపలు విరిగిపోతాయి. ఒక పది నిమిషాల తర్వాత ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది ఇక్కడ నాకు. ఇప్పుడు దీనిపైన చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒక నిమిషం పాటు ఉంచి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని దించేయాలి. అంతే అండి, టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ చేపల పులుసు చేసిన రోజు కన్నా నెక్స్ట్ డే తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చిక్కటి గ్రేవీతో ఉండే ఈ చేపల పులుసును మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.